నమస్తే, welcome to Studio4NEWS. తూర్పు గోదావరి జిల్లా ఏజెన్సీ ముఖద్వారమైన గోకవరం మండలంలో పలుచోట్ల కబ్జాలు జోరుగా కొనసాగుతున్నాయి. కబ్జాదారులు ఓన్లీ ఊరా కాలువ గట్లనే టార్గెట్ చేశారు. ఎందుకో తెలుసా? కాలువలన్నీ ప్రధాన రహదారిని ఆనుకొని ఉండటంతో ఆదాయం బాగా వస్తుందని మంచి స్కెచ్ వేశారు. దీనిపై ప్రత్యేక కథనాన్ని స్టూడియో 4 టీవీ ప్రేక్షకులకు చూపిస్తోంది. సంబంధించిన అధికారులు ఇప్పటి వరకు స్పందించకపోవడం గ్రామ ప్రజల్లో పలు అనుమానాలను రేకెత్తిస్తున్నాయి. దీనిపై గ్రామ ప్రజలు మీడియాను ఆశ్రయించారు.
స్థానాలు భూమి కట్టారంటే అది